మాట్లాడదాం.
అమ్మాయిలతో బాగా ఫ్లర్ట్ చేస్తావు like
Hi.
నేనన్నా?
yeah.
Which you also do, no, Darshi?
yeah, నా పేరు కూడా దర్శన్ అండి
When did I do
Hey, I see it.
actually.
When did I do, like, tell me?
Yeah, Priyadarshan అండి నా పేరు కూడా.
Good, good, good stuff.
సో సిమిలర్ క్వాలిటీస్ ఉంటాయి, ఆ నేమ్ బట్టి క్వాలిటీస్ కూడా.
అవునా? స్క్వేరా ఇది? ప్రియదర్శి స్క్వేర్, దర్శి స్క్వేరా?
I never flirt with women. Did I ever flirt with you?
I don't think I'll believe this when boys say this.
Did I ever second did I ever flirt with any of my female co anchors?
For some reason, I'll never believe it. <laughs> Anchor.
Male co anchors అంటే మేబీ ప్రాబబ్లీ యాంకర్స్ అయితే చూడలేదన్న నేను.
Co-anchor అంటే
చేయను, అందుకనే చూడలేదంటే చేయనంటే కదా, అంతే కదా.
అంటే నేను వచ్చినప్పుడు ఎప్పుడు ఫీమేల్ యాంకర్స్ లేరు.
బట్ నేను చూడలేదు అని కాదు, అబ్బాయిలు నేను ఫ్లర్ట్ చేయను అని ఎవరైనా అంటే నేను నమ్మను.
I just be nice. I'm not intimidating with women.
It's flirting has different varieties అన్నమాట.
I respect them.
It doesn't have to be like one intimidating or whatever.
See, I can ఇప్పుడు నేనేమన్నా అంటే అమ్మాయిలతో లేదు, నేను తప్పు, it's not about right and wrong.
నీ flirting is not wrong. It is not wrong. It's not wrong. It's not wrong.
I'm just saying the nomenclature. నేను ఏమంటున్నా అంటే నేను అమ్మాయిలతో బాగుంటా అంటున్నాను అంతే.
బాగానే మంచిగా మంచిగా
మొత్తానికి మనం మాట్లాడుతుంటే ఆయన వ్యూస్ కూడా ఎలా పెరుగుతున్నాయి అసలు. బేసిక్లీ యాక్చువల్లీ మనమే మాట్లాడుకుందాం కదా.
కదా.
యా, సో బేసికలీ ఈ సినిమాలో దర్శన్ అడిగిన క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్.
సో మనం ఏం చెప్తున్నాం అంటే,
ఇప్పుడు ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నిబ్బి నిబ్బాస్ అన్నాడు. అసలు
I never understood what Nibbi Nibbas is. Tell me.
నిబ్బి నిబ్బాస్ అంటే ఏంటంటే అది బేసికలీ ఒక స్లాంగ్ వర్డ్ ఫర్ టీనేజర్స్ అనమాట.
సార్ సార్ ప్లీజ్ వద్దు వద్దు, ఆ రాఘవ
అచ్చా, ఓకే.
హాయ్ హాయ్,
ఆనంది క్యారెక్టర్స్ నుంచి బయటకు వచ్చేయండి ప్లీజ్.
ఏ
మేము బయటే మాట్లాడుకుంటున్నాం.
లేదు లేదు, మీరు కాసేపు కొట్టుకున్నారు యాక్చువల్లీ.
బయట ఇది నభా అండ్ దర్శి మాట్లాడుతున్నాం.
నేను
నేను కొంచెం మాట్లాడుకోవడం అయితే వద్దు, మీరు కొట్టుకుంటారేమో కాసేపు
లేదు,
ఏ లేదు లేదు లేదు,
ఇంట్రెస్టింగ్గా చూద్దామని అనుకున్నాను.
అగ్రీ టు డిసగ్రీ. బేసికలీ ఏంటంటే ఫ్లర్ట్, ఇప్పుడు ఫ్లర్టింగ్కి చాలా మీనింగ్స్ ఉంటాయి అంటున్నాను.
జస్ట్ కాన్వర్సేషన్ అన్నమాట. చాలా ఉంది. అంటే doesn't have to be always like intimidating or bad. అదొక అట్లా వచ్చేసింది, ఫ్లర్ట్ అంటే బ్యాడ్ అని వచ్చేసింది. It is not about that skill.
So flirting is a skill అంటారు లాస్ట్కి.
It could be healthy, it could be just like making other person feel good.
అంటే ఫర్ Example ఇప్పుడు నీ డ్రెస్ బాగుంది అంటాం, ఫ్లర్ట్ చేయడము కాదు కదా.
కాదు, అంటే intentions matter.
Intention is like ఇప్పుడు ఒక ఫ్రెండ్ నీ డ్రెస్ బాగుంది అనడంలో like basic, yeah, correct.
Very nice, yeah, great, yeah.
So yeah అంతే. సి, బట్ మనోడు అసలు he goes like అసలు ఇట్లా.
ఓకే,
అవునా? అది నాకు తెలియదు కాబట్టి
యా,
అది ఇప్పుడు నా టైం అయిపోయిన తర్వాత నన్ను ఇంటర్వ్యూ టైం నీకు ఇచ్చిన టైం అయిపోయింది లేచి వెళ్ళిపో అంటారు.
if you have to tell I.
మీరు మాట్లాడుకో,
ఎవరు నిన్న ఆపే ధైర్యం అసలు ఎవరికైనా ఉందా చెప్పు? ఎవరు?
మీరున్నారు వెనకాల.
సుధాకర్, ఏ సుధాకర్ నువ్వు బాత్రూమ్కి వెళ్ళి ఒకసారి చూడు, అయిపోయి చూడు వెళ్ళిపోయాడు ఆల్రెడీ. లేడీస్లు ఇక్కడ సీతారాం కూడా లేడు, ఇంకేంటి నువ్వు అసలు దున్నేసేయి.
ఓకే ఓకే, సో మగపక్షపాతి మీ నుంచి అడుగుతాను.
నేను మగపక్షపాతిని అసలు, నేను మనుష్య పక్షపాతి, నేను మగ.
లేదు నేను మగపక్షపాతిని, నేను అన్నా, నేను మగపక్షపాతి.
అవునా? ఓ నువ్వు అంటే నువ్వు మేల్ షావనిస్ట్ అంటున్నావు
యా మీ నుంచి అడుగుతాను.
అవునా?
బేసికలీ.
అంతే అంతే.
అయ్యో,
ఏమంటారు మీ వద్దులేండి, అంత పెద్ద పదం నాకు వద్దు, కానీ నేను అంత పెద్దవాడిని use.
ఏ చిచి, నాకు తెలిసేది కాదు. మొన్ననే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కొని రాహుల్ ఇచ్చాడు నాకు. సో రాహుల్ ఇచ్చినప్పుడు చదవాలి కదా, సో అందులో తెలిసింది నాకు మేల్ షావనిస్ట్ అంటే ఏంటి అనేది.
అవునా?
సో అప్పుడు దాకా నాకు తెలియదు.
Chauvinism.
Yeah okay,
Tell me what chauvinism is.
షావనిజం ఏంటంటే బేసికలీ ఇంటర్వ్యూ అయిన తర్వాత మాట్లాడుతున్నాం.
మొన్న చూసాను, మీరు TV9కి వెళ్ళినప్పుడు ఆ న్యూస్ ప్రెజెంటర్ని పక్కన పెట్టి మీరే న్యూస్ చదివేస్తా ఉన్నారు.
He'll be like,
పాపం ఎవరు ఆయన కూడా అన్నారు అక్కడ న్యూస్ ప్రెజెంటర్ మా ఉద్యోగాన్ని.
ఆయన పక్కన అలా పెట్టలేదు, ఆయన అక్కడే ఉన్నాడు. మీరు స్టార్ట్
కెమెరా మాత్రం మీ వైపుకి వెళ్ళింది, ఆ ప్రెజెంటర్ని పాపం పక్కకు తోస్తారు వాళ్ళు కూడా, ఈవెన్ కెమెరామెన్స్ కూడా అక్కడ కెమెరా.
అంటే నాకు చాలా సరదాగా ఉంది. అంటే ఇప్పుడు సరదాగా అంటే నేను అక్కడే ఉంచి ఇంకేంటి నవ్వా ఎలా ఉన్నాయి విషయాలు ఇలాంటి ఏదో అలాగా కాస్త ఆట విడుపు కోసం అట్లా.
ఊరికే ఇట్లా జస్ట్ లైట్గా
అదే
యా యా అంతే.
ఫన్గా మంచిగా.
ఆయన అన్ని క్యారెక్టర్స్లోకి దూరిపోదామని చూస్తున్నారు, మ్యాక్సిమం దొరికినన్ని చేసేద్దామని చెప్పి.
అంత పేమెంట్ రావట్లేదు లేదు.
ఓకే.
<laughs>